Thailand Cambodia ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగిన కొన్ని గంటలు కూడా గడవక ముందే కవ్వింపు చర్యలు మొదలయ్యాయి. Cambodia దళాలు తెల్లవారుజామున ఉద్దేశపూర్వకంగానే ఉల్లంఘనకు పాల్పడ్డాయని థాయ్ సైన్యం ఆరోపించింది. తమ కాల్పులు ఆపేశాం, కానీ Cambodia నుంచి మాత్రం దాడులు ఆపలేదు. సరిహద్దు వెంబడి చాలా ప్రదేశాల్లో రాత్రి మొత్తం కాల్పులు జరిగాయి. థాయ్ కూడా వీటికి తగిన స్థాయిలో ప్రతిస్పందించింది. సరిహద్దులో కమాండర్లు సమావేశమైన తర్వాతే కాల్పులు ఆగిపోయాయి. వచ్చే నెల నాలుగున Cambodia లో జరగనున్న సంయుక్త సరిహద్దు కమిటీ సమావేశానికి ముందు దళాల కదలికలు నిలిపివేయడానికి సమన్వయ బృందాలను ఏర్పాటు చేసేందుకు ఆ దేశ సైన్యం అంగీకరించిందని థాయ్ ప్రతినిధి వెల్లడించారు. మరోవైపు ఒప్పందానికి తాము కట్టుబడి ఉన్నామని Cambodia రక్షణ మంత్రి స్పష్టం చేశారు. Thailand Cambodia ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగిన కొన్ని గంటలు కూడా గడవక ముందే కవ్వింపు చర్యలు మొదలయ్యాయి. Cambodia దళాలు తెల్లవారుజామునే ఉద్దేశపూర్వకంగానే ఉల్లంఘనకు పాల్పడ్డాయని థాయ్ సైన్యం ఆరోపించింది. తాము కాల్పులు ఆపేశాం, కానీ Cambodia నుంచి మాత్రం దాడులు ఆపలేదు. సరిహద్దు వెంబడి చాలా ప్రదేశాల్లో రాత్రి మొత్తం కాల్పులు జరిగాయి. థాయ్ కూడా వీటికి తగిన స్థాయిలో ప్రతిస్పందించింది. ఇరు దేశాల సరిహద్దు కమాండర్లు సమావేశమైన తర్వాతే కాల్పులు ఆగిపోయాయి. వచ్చే నెల నాలుగున Cambodia లో జరగనున్న సంయుక్త సరిహద్దు కమిటీ సమావేశానికి ముందు దళాల కదలికలు నిలిపివేయడానికి సమన్వయ బృందాలను ఏర్పాటు చేసేందుకు ఆ దేశ సైన్యం అంగీకరించిందని థాయ్ ప్రతినిధి వెల్లడించారు. మరోవైపు ఒప్పందానికి తాము కట్టుబడి ఉన్నామని Cambodia రక్షణ మంత్రి స్పష్టం చేశారు.
В хату прям? Ще один. Єбать! Пізда! Єбать!